Hi hello everyone, నమస్తే. Welcome to Kishore Satya vlogs. నేను మీ సత్య. టుడే నేను చేయబోయే రెసిపీ వచ్చేసి బెండకాయ ఇగురు అనమాట. బెండకాయ ఇగురు. ఆ బెండకాయ ముక్కలు కట్ చేసుకున్నాను. ఒక 1 ఆనియన్, వెల్లుల్లి, ఎండుమిర్చి. నేను బెండకాయల్ని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకున్నాను అనమాట. ఎప్పుడు బెండకాయలకి నూగు నూగుగా ఉంటుంది అనమాట. అందుకని శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని కట్ చేసుకున్నాను అనమాట బెండకాయల్ని. తర్వాత ఇంకో రెసిపీ వచ్చేసి palakura pappu, ఆనియన్, వెల్లుల్లి, ఎండుమిర్చి. palakura pappu కోసం నేను కందిపప్పును తీసుకున్నాను. హాఫ్ కప్పు కందిపప్పు బాగా కడుక్కొని పెట్టుకున్నాను. పాలకూరను కూడా కడిగి పెట్టేసుకున్నాను. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మళ్ళీ పాలకూరని సన్నగా తరుక్కున్నాను అనమాట. ఇలా తరుక్కున్న తర్వాత నేను కుక్కర్లో వండుతున్నాను కాబట్టి కుక్కర్లో పాలకూరను వేసాను. పాలకూర వేసిన తర్వాత ఆనియన్ ముక్కలు వేసాను. 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం ఆయిల్. ఆయిల్ ఎందుకంటే అందులో మామూలుగా కుక్కర్ ప్రెషర్లో ఉండి వాటర్ పైకి రాకుండా ఆయిల్ వేస్తే పైకి రాదనమాట. కొంచెం చింతపండు. నేను పచ్చిమిర్చి వేసుకోలేదు. సో ఇంకా స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు అలా నేను ఉడికించుకుంటాను. నెక్స్ట్ పెనం పెట్టేసుకున్నాను బెండకాయ ఇగురు కోసం. నేను మందపాటిది కళాయి తీసుకున్నాను అనమాట, ఎందుకంటే మాడకుండా ఉంటుంది కాబట్టి. సో నేను కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకున్నాను. బెండకాయ మరి బెండకాయలో ఎక్కువగా జిగురు ఉంటుంది కదా, ఆ జిగురంతా పోవాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది.
పోపు వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను ఒక 4-5. ఎండుమిర్చి వేసుకున్నాను, 5 ఎండుమిర్చి వేసాను. విజిల్ వచ్చింది, 1 విజిల్ పప్పుది. కరివేపాకు యాడ్ చేస్తున్నాను. పోపు బాగా వేగుతుంది. ఈ టైంలో మనం కొంచెం ఒక్కసారి తిప్పుకోవాలి. బాగా కొంచెం పోపు వేగాలి కదా. పోపు వేగిన తర్వాత ఆనియన్ కట్ చేసుకున్నాను కదా, ఆనియన్ వేసుకున్నాను. ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకుందాము. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాను, 1 టేబుల్ స్పూను. ఎందుకు సాల్ట్ వేసుకున్నానంటే మనం ఆనియన్స్ వేసాం కదా, ఆనియన్స్ బాగా మగ్గిపోతాయి అన్నమాట. అందుకని నేను సాల్ట్ వేసాను. ఆనియన్ బాగా బ్రౌనిష్ వచ్చేంత వరకు మనం వేపుకోవాలి తాలింపు. ఇలా వేపుకున్న తర్వాత బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక్కసారి మనం తిప్పుకుందాము. ఇలా ఈ విధంగా తిప్పుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా తిప్పుకోవాలి. బెండకాయలో ఎక్కువగా జిగురు ఉంటుంది కదా, ఆ జిగురంతా పోవాలంటే కొంచెం మనం ఆయిల్ పడుతుంది. దగ్గరుండి మనం తిప్పుకోవాలన్నమాట. బెండకాయ హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. బెండకాయ కొలెస్ట్రాల్ను తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుంది ఫ్రెండ్స్. ఉబకాయంతో ఉన్న వాళ్ళకి బెండకాయ చాలా ఉపయోగపడుతుంది. బెండకాయని లేడీస్ ఫింగర్ అంటారు.
బెండకాయ ఎక్కువగా తింటే మ్యాథ్స్ బాగా వస్తుంది అని అంటారు కదా, సో బెండకాయని స్కిప్ చేయకండి. బెండకాయ వల్ల చాలా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. బెండకాయలో యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా దొరుకుతాయి. కొలెస్ట్రాల్ పెరగకుండా ఉంటుందన్నమాట బెండకాయ తినడం వల్ల. గుండె సమస్య ఉన్న వాళ్ళకి బెండకాయ చాలా ఉపయోగపడుతుంది. బ్లడ్ షుగర్ నియంత్రిస్తుంది. బెండకాయ ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో చాలా ఉపయోగపడుతుంది బెండకాయ. బెండకాయ రోగనిరోధక శక్తికి చాలా ఉపయోగపడుతుంది. ఇది రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తుంది ఫ్రెండ్స్. పప్పు ఎలా ఉందో చూద్దాం. పప్పు 3 విజిల్స్ వచ్చేసాయి, పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈలోపు మనం స్టవ్ మీద రైస్ పెట్టేసుకున్నాను. చూడండి, బెండకాయ చాలా వరకు జిగురంతా పోయింది, చూసారా? జిగురు లేదు. సో బెండకాయ మనం ఎప్పుడు చేసుకోవాలన్నా దగ్గరుండి బెండకాయ చేసుకోవాలన్నమాట. దానిలో ఉన్న జిగురంతా పోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేశాను. జుట్టు పెరుగుదలకు కూడా బెండకాయ చాలా ఉపయోగపడుతుంది. స్త్రీలలో మొటిమలు ఉంటాయి కదా, ఆ మొటిమలను కూడా తగ్గిస్తుంది బెండకాయ. బెండకాయ తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. సో బెండకాయని ఎప్పుడూ మీరు స్కిప్ చేయకండి, బెండకాయని తినండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఆ ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఆయిల్ పైకి వచ్చేసిందంటే ఇంకా బెండకాయ బాగా ఉడికిపోయినట్టే. ఇంకా మనం ఈ టైంలో ఏం చేద్దామంటే కారం వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను అనమాట. నేను స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకున్నాను, ఎందుకంటే కారం వేసిన వెంటనే మనం హై ఫ్లేమ్లో ఉంచితే కారం వేయడం వల్ల కారం మాడిపోతుంది. మనం స్లిమ్లోనే ఉంచుకొని కొంచెం ఒక 5 మినిట్స్ మనం అలా దాన్ని వదిలేసేయాలన్నమాట. మూత పెట్టుకోకూడదు. మూత పెట్టుకుంటే మళ్ళీ ఆ ఆవిరిలో ఉన్న వాటర్ అంతా మళ్ళీ దానిలో వెళ్ళిపోయి మళ్ళీ జిగురు బయటకు వస్తుంది. సో అందుకని మనం మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా దగ్గరుండి చేసుకోవాలన్నమాట బెండకాయ.
ఇంకా అయిపోయింది చాలా వరకు కర్రీ. ఈలోపు మనం ఏం చేసుకుందామంటే ఒక చిన్న లైక్ వేసుకుందాము, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయిపోయింది బెండకాయ కర్రీ. ఇంకా ఈ టైంలో మనం కొత్తిమీర, పుదీనా, ఇలా కరివేపాకు అన్నీ కలిపి గార్నిష్ చేయాలి. చూడండి, నేను వేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ మొత్తం బెండకాయకి పడుతుంది. అప్పుడు ఇంకా ఎమ్మీ టేస్ట్గా ఉంటుందన్నమాట బెండకాయ. సో మనం బెండకాయని ఒక బౌల్లో తీసుకుందాం. బెండకాయని బౌల్లోకి తీసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. ఈ లోపల రైస్ బాగా బాయిల్ అవుతుంది, బాగా ఉడికిపోతుంది. ఇంకా మనం పప్పు చూసుకుందాం ఒకసారి. palakura pappu friends, పాలకూరలో శరీరానికి కావలసిన బోలెడన్ని పోషకాలు ఉంటాయి. పాలకూరలో vitamin A, vitamin C, vitamin K, calcium, magnesium, iron అధిక పరిమాణంలో లభిస్తాయి. సో మనం పాలకూరను కూడా స్కిప్ చేయకోకుండా మనం తినాలి. పాలకూర పప్పు తినను, పాలకూర తినను అని అస్సలు అనొద్దు. దీంట్లో మంచి ఔషధ గుణాలు చాలా ఉన్నాయి, ఓకేనా? పాలకూర గుండె సమస్యలు ఉన్న వాళ్ళకి పాలకూర చాలా ఉపయోగపడుతుంది. అధిక బరువు ఉన్న వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. పాలకూరని స్కిప్ చేయకుండా తినండి. ఈ లోపల మనం పోపుకి రెడీ చేసుకొని స్టవ్ వెలిగించుకున్నాను. పాలకూర పప్పు వారంలో ఒక్కసారైనా తినండి. ఇలా నా స్టైల్లో ఒక్కసారి చేసుకొని ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? పోపు వేసుకున్నాను. పోపు వేసుకున్న తర్వాత వెల్లుల్లి వేసుకున్నాను. అలాగే ఆనియన్ ముక్కలు వేసుకున్నాను. ఎండుమిర్చి వేసుకున్నాను. ఒకసారి తిప్పుకున్నాను. మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఎక్కువగా ఆకుకూరలు తినాలి. అచ్చం ఆకుకూరలు తినను అని అనుకుంటే ఇలా పప్పుగా అయినా చేసుకొని ఆకుకూరలు తినండి. ముఖ్యంగా మన ఆహారాలలో తోటకూర, పాలకూర, బచ్చల కూర ఇలా ఆకుకూరలన్నీ అస్సలు మిస్ చేయకుండా తినండి. మన ఆరోగ్యం మనం చూసుకోవడంలో తప్పు లేదు, ఓకేనా ఫ్రెండ్స్? పాలకూరతో బీపీ, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇది పాలకూర చక్కగా ఉపయోగపడుతుంది.
మన ఆరోగ్యాన్ని పాలకూర చాలా వరకు కాపాడుతుంది. పాలకూరలో vitamin A, vitamin C, vitamin K చెప్పాను కదా, కాల్షియం, మెగ్నీషియం చాలా ఎక్కువగా ఉన్నాయి. సో పాలకూరని మిస్ చేయకుండా తినండి ఫ్రెండ్స్. పోపు చాలా వేగిపోయింది. మనం ఈ విధంగా వేపుకున్న తర్వాత మనం పప్పుని ఒక బౌల్లో వేసుకున్నాం కదా, బాగా అంటే బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మనం తాలింపు వేపుకోవాలన్నమాట. అన్నం కూడా చూద్దాం ఒకసారి. రైస్ కూడా బాయిల్ అయిపోయింది. ఈ టైంలో మన పోపు కూడా వేగిపోయింది. చూడండి, బ్రౌనిష్ కలర్ వస్తుంది కదా. ఇలా ఈ బ్రౌనిష్ కలర్ వచ్చినప్పుడు ఒక్కసారి స్పూన్తో తిప్పుకోండి. అంటే కింద పోపు ఉంటుంది కదా, ఆ పోపు కూడా ఉడికిందా లేదా మనకు తెలియాలి కదా, అందుకే గంటతో ఒకసారి తిప్పుకోవాలి. ఆనియన్స్ చాలా వరకు బ్రౌనిష్ కలర్కి వచ్చేసాయి. తీసి పెట్టుకున్నాం కదా బౌల్లో పప్పు, ఆ పప్పులో మనం ఈ తాలింపు వేసేసుకోవడమే. ఎమ్మి ఎమ్మి palakura pappu రెడీ. సో ఫ్రెండ్స్ చూసారు కదా బెండకాయ ఇగురు ఎలా చేసుకోవాలి, మరి palakura pappu ఎలా చేసుకోవాలి అని. నేను పప్పు వండుకున్నప్పుడు ఏదో ఒకటి ఫ్రై మాత్రం కంపల్సరిగా ఉండాలి. అంటే ఫ్రై ఉంటేనే తినగలుగుతాము, ఆవకాయ ఉన్నా తినేసేయచ్చు. ఫ్రెండ్స్ ఇంకా మనం టేస్ట్ చేద్దాము. టేస్ట్ చేసే టైం వచ్చేసింది. ప్లేట్లోకి రైస్ పెట్టేసేసుకొని ఇంకా తినేసేద్దాము. చూడండి, ఇంకా నేను ప్లేట్ రెడీ పెట్టేసుకున్నాను. వేడి వేడి అన్నంలో palakura pappu. ఫ్రెండ్స్ నాకు వేడివేడి అన్నం చూసేసరికి నాకు ఆవకాయ అన్నం నెయ్యి గుర్తొచ్చేసాయి. ఇంకా వెంటనే నేను ఆవకాయ వేసేసుకున్నాను, నెయ్యి వేసేసుకున్నాను. ఫస్ట్ ముద్ద అలా నాకు తినడం చాలా ఇష్టం అన్నమాట. చూసారా ఆ ముద్ద అస్సలు ఇంకా నేను మాటలు లేవు తిన్న తర్వాత, నేను ఇంకా చెప్పలేను అనమాట, అంత బాగుంది. అమ్మ ఆవకాయ ఎవరైనా మిస్ చేసుకుంటారా? మిస్ చేసుకోరు కదా. సూపర్ టేస్ట్ అనమాట, ఎమ్మీ ఎమ్మీ. ఫస్ట్ ముద్ద.
చాలా అంటే చాలా బాగుందన్నమాట. టేస్ట్ చేశాను, సూపర్గా ఉంది. ఇంకా మనం బెండకాయ పప్పు వేసుకొని అది కూడా టేస్ట్ చేసేద్దాము. బెండకాయ చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. బెండకాయ బాగుంది, పప్పు బాగుంది, ఎక్సలెంట్గా వచ్చేసాయి అన్నమాట. డెలిషియస్గా ఉన్నాయి. చూడండి, బెండకాయ కూడా తింటున్నాను. బెండకాయ ఫ్రై అనొచ్చు, ఇగురు అనొచ్చు, ఏమన్నా అనొచ్చు. పప్పు కూడా ఒక ముద్ద. పప్పులో ఆవకాయ వేసుకుంటే దాని మజానే వేరబ్బా. పప్పు ఆవకాయ ఇంకా అసలు మామూలుగా ఉండదు. ఏ పప్పులో అయినా ఆవకాయ తినండి, అసలు వదిలిపెట్టరు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. పప్పు చాలా బాగుంది, బెండకాయ ఇగురు చాలా బాగుంది, నెయ్యి ఆవకాయ ఇంకా నేను చెప్పనక్కర్లేదు. సో నా వీడియో చూశారు కదా ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇంతటితో ఉంటాను మరి. Bye, signing off Satya.